పాటు మీరు టాటా ఎండిఆర్ సపరేట్ ఇంకొక ఎక్స్క్లూసివ్ ఫారెన్ ట్రిప్ ఉంటుంది. సో దుబాయ్ వెళ్ళొచ్చు. ఆ దుబాయ్లో ఒక రోజు మీరు ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్ అంటే ఒక రోజు మీరు you can you can stay అంటే యాస్ ఐలాండ్, యాస్ ఐలాండ్ ఉంటారు మీరు. So that can be in the Dubai trip. Plus last year ఎవరైతే ఎండిఆర్ అయ్యారో ఈ సంవత్సరం మళ్ళీ ఎండిఆర్ అయిపోతే వాళ్ళని company they are taking to the Moscow, Russia trip తీసుకెళ్తుంది. తర్వాత we have Russia, Germany and celebrity cruise. So చాలా బెనిఫిట్స్ మనకి. ప్లస్ ఇప్పటివరకు ఎవరైతే ఎండిఆర్టీస్ అయ్యారో, ఎవరైతే last year M D foreign trip qualify అయిపోయిన వాళ్ళు, they are you need get ready to travel to జనవరిలో తీసుకెళ్తుంది. సింగపూర్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. సెకండ్ ట్వెల్త్ నుంచి ఫిఫ్టీన్త్ జనవరి తీసుకెళ్తుంది కంపెనీ. అండ్ ఇంకా మిగతా బ్యాంక్ వాళ్ళు ఒకరు ఒక మిగిలిపోయారు. ఇన్సూరెన్స్ సెకండరీ కాకుండా మనం ఫస్ట్ ర్యాంక్ వాళ్ళు మన టాటా బిజినెస్ చేస్తున్నారు. సో రిలయన్స్ నిప్పాన్ వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి ఇండస్ ఇండ్ బ్యాంక్ వాళ్ళు కొనుక్కున్నారు. IndusInd Bank life insurance and Nippon life insurance వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొని వాళ్ళు అలాంటివన్నీ టేక్ ఓవర్ జరిగాయి. మీకు ఇప్పుడు రిమెంబర్ ఐఎన్జి వైశ్య బ్యాంక్ ఉంది. ఇప్పుడు ఐఎన్జి వైశ్య లైఫ్ ఇన్సూరెన్స్ని is going to exit, మేము మా వల్ల కావట్లేదు మేము అని చెప్పి ఎగ్జిట్ అయిపోతున్నారు. దాన్ని ఎవరు కొనుక్కుంటున్నారు ఇప్పుడు? యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు కొనుక్కున్నారు. యాక్సిస్, అందుకనే కంపెనీ పేరు కూడా మారిపోతున్నారు. మేనేజ్ చేయలేకపోయారు. Now the company purchased by H D F C. కాబట్టి మన దగ్గర we are there in మన solvency margin three hundred ninety eight percent ఉంది. We are the highest profit. Start అయినప్పుడు స్టార్ట్ చేస్తాం.
I used to think that happiness had been invented, but that was in the bad old days before I met
Melbourne two ticket
When I met you,
Indian
I wrote about me, you always stay. Congratulations.
Yes. So కాబట్టి మనకి we have entered into the November. So
Who would believe that I could be happy and contented? I used to think that happiness had been invented, but that was in the bad old days before I met jubilation. I want the world to know I'm happy as can be. I was afraid to meet congratulations and celebration when I tell everyone that you're in love with me.
Congratulations and jubilation. I want the world to know I'm happy as can be. Who would believe?
ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాము. కాబట్టి ఈ యొక్క అవేర్నెస్ అందరికీ కలగజేస్తున్నాం ఇక్కడ. ప్లస్ దాంతోపాటు నెల నెల ఆ, కొత్తగా అడ్వైజర్ మిత్రులు జాయిన్ అవుతున్నారు. వాళ్ళకి తగ్గట్టు అడ్వైజర్స్ని కూడా రీచ్ అయిపోతున్నాము. కాబట్టి మేము ఒకటే చెప్తానికి ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనేది ఒక మ్యాండేటరీ లాగా ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. లైఫ్ అనేది అన్సర్టెంటీ ఉంది. కాబట్టి మీకు వచ్చిన సంపాదనలో అట్లీస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ సేవింగ్స్ రూపంలో మీరు సేవ్ చేసుకోవాలా ఆ, ఉండేలా మేము ఆ, కాపాడుతున్నాం. కాబట్టి మేము ఇక్కడ ఉన్న మిర్యాలగూడ మార్కెట్లో కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఇన్సూరెన్స్ ఉండేలా మేము ఆ, తీసుకొచ్చాము ఆ పథకాలని. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని మీరు సంప్రదించగలరు. ఎందుకంటే మిర్యాలగూడ బ్రాంచ్లో కూడా మనకి have our మన బ్రాంచ్ మేనేజర్ ఉన్నారు, మన బిజినెస్ అసోసియేట్ మేనేజర్స్ ఉన్నారు. ప్లస్ మీరందరినీ గవ గైడ్ చేసేలా మనకి we have మన లీడర్ మిత్రులు ఉన్నారు, అందరికీ ఉన్నారు. అందరికీ అందుబాటులో ఉండేలా మనకి ఇక్కడ మేము కార్యక్రమాలు, ఆ, సంకల్ప యాత్ర కూడా మేము చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ యాత్రలో మీరు పాల్గొని చేసి మేము అన్- ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్లో మీరు తీసుకొని మీరు అందరికీ, మీరు ఎవరికైతే ఇన్సూరెన్స్ లేదు ప్రతి ఒక్కరికి రిఫర్ చేయండి. ఎందుకంటే టాటా అనేది ఒక ట్రస్ట్, ట్రస్ట్ అంటే టాటా అలాగా మేము ఒక రతన్ టాటా గారి ఇచ్చిన నిర్దేశించిన ప్రకారం మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. Thank you so much.
As can be. Who would believe that I could be happy and contented?
Dubai.
I used to think that happiness had it many ways, but that was in the bad old days when I let you walk into my heart.
Okay, so hello, hi, good afternoon. So this is Yadagiri Chitanu. So I'm the director of agency from representing Tata Life Insurance Company. Okay, so Tata Life Insurance Company భారతదేశంలో నెంబర్ వన్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీగా అవతరించి చెప్పుకోవడానికి చాలా గర్విస్తున్నాము. ప్లస్ ఇందులో కంపెనీ విస్తరణలో భాగంగా ఈరోజు మిర్యాలగూడ బ్రాంచ్ ఎప్పుడైతే మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీ సెప్టెంబర్లో మేము బ్రాంచ్ ఇక్కడ ఇనాగ్రేట్ చేసిన తర్వాత, లాస్ట్ ఇయర్ చేసిన branch two thousand twenty three twenty four బిజినెస్కి లాస్ట్ ఇయర్ మేము ఆరు కోట్ల బిజినెస్ని మనము కాంట్రిబ్యూట్ చేసాము. సో ఇదే every month compulsory month on month distribution బేస్లో భాగంగా నెంబర్ ఆఫ్ అడ్వైజర్స్ని, లీడర్స్ని డిస్ట్రిబ్యూషన్లో భాగంగా ఈరోజు మిర్యాలగూడ బ్రాంచ్లో there are nine hundred and fifty advisors మా దగ్గర వర్క్ చేస్తారు. సో దీనిపైన బిజినెస్ అసోసియేట్స్ యాభై ఏడు మంది, fifty seven members leaders work చేసుకుంటూ, ఇప్పుడు ఈరోజు ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు, సో ఈ సెవెన్ మంత్స్ వరకు మేము లాస్ట్ ఇయర్ చేసిన బిజినెస్ ఆరు కోట్ల బిజినెస్ మేము ఇప్పుడు ఈ ఆ- ఏడు నెలల్లోనే ఆరు కోట్ల బిజినెస్ చేసినందుకు మేము చాలా గర్విస్తున్నాము. ఎందుకంటే మేము అన్ని రకాల అందరికీ అందుబాటులో ఉండేలా, ఈ మిర్యాలగూడ పట్టణానికి సంబంధించి చుట్టుపక్కల ఉన్న అన్ని ఏరియాస్ కవర్ చేసేలా, ప్రతి ఒక్కరికి చాలా సింపుల్ అండ్ బెస్ట్ సొల్యూషన్స్ లాగా, వాళ్ళకి సంబంధించిన హెల్త్కి సంబంధించిన లేకపోతే ప్రొటెక్షన్ సంబంధించిన సేవింగ్ సొల్యూషన్స్ అన్ని రకాల అందరికీ అందుబాటులో ఉండేలా, ప్రతి మధ్యతరగతి వాళ్ళకి కూడా వాళ్ళు ప్రీమియం భరించేలా అందరికీ అందుబాటులో మేము కొన్ని పాలసీస్ తీసుకొచ్చాము. ఈ పాలసీస్ ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరికి మేము by two thousand forty seven మన insurance mission, I R D A mission two thousand forty seven insurance for all అనే ఒక నినాదంతో మేము చేస్తూ అందరికీ, ప్రతి ఒక్క ఫ్యామిలీకి, ఇక్కడ మిర్యాలగూడ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి లైఫ్ అనేది అన్సర్టైనిటీ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ సంబంధించింది, వాళ్ళకి సంబంధించిన మ్యారేజ్కి సంబంధించింది, వాళ్ళ రిటైర్మెంట్కి సంబంధించింది, అన్ని రకాల వాళ్ళకున్న గోల్స్ని దృష్టిలో పెట్టుకొని మేము స్కీమ్స్ని ఉద్దేశించి చేసుకొచ్చాము. కాబట్టి వాళ్ళకి తగ్గట్టు ప్రీమియమ్స్ చేస్తున్నాము. కాబట్టి మన దగ్గర ఉన్న ప్లాన్స్, ప్రొడక్ట్స్తో పాటు గుడ్ that ఇంకొక ఇంకొక విషయాన్ని మేము సగర్వంగా చెప్పడానికి ఒకటంటే ninety nine point four four five పర్సెంట్తో మేము క్లెయిమ్ సెటిల్మెంట్లో చాలా ముందంజలో ఉన్నాం. అది అన్ని రకాల మిగతా ఆల్ ఓవర్ ఇండియాలో మనం హైయెస్ట్ క్లెయిమ్స్ రికార్డు ఉంది. అది కాకుండా మనము విత్ ఇన్ ఫోర్ అవర్స్లో claim settlement, the fastest claim సెటిల్మెంట్లో కూడా టాటా ఏ లైఫ్ ఇన్సూరెన్స్ ముందంజలో ఉంది. సో కాబట్టి ఈ సంవత్సరం కూడా కంపెనీ లాస్ట్ పోయిన సంవత్సరం దానికన్నా ఈ సంవత్సరం ఇంకొక పది పది కోట్ల రూపాయల బిజినెస్ చేయడానికి, మిర్యాలగూడ బ్రాంచ్ నుంచి కాంట్రిబ్యూట్ చేయడానికి చాలా గర్విస్తున్నాం. ఎందుకంటే టాటా ఏ కం- కంపెనీ రెండు వేల ఎనిమిది వందల కోట్ల బిజినెస్ చేస్తుంది. ఈ సంవత్సరము మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు చేస్తుంది. అందులో మనం ఈ బ్రాంచ్, ఒక చిన్న బ్రాంచ్, మిర్యాలగూడ బ్రాంచ్ నుంచి కూడా మేము కాంట్రిబ్యూట్ చేయడానికి ముందున్నాము.
సో నా పేరు వంశీ అండి, వంశీ జిల్లాపల్లి. నేను బ్రాంచ్ మేనేజర్ మిర్యాలగూడకి. సో మాది ఒకటే సంకల్పం అండి. సో వికసిత్ భారత్, ఇండియా ఎట్లయితే ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అని చెప్పేసి గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. వికసిత్ భారత్ అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఇండియాకి స్వాతంత్రం వచ్చిన వంద సంవత్సరాలకు ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలి. ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఒకరికి అవసరం ఉంది, ఒకరికి అవసరం లేదనేది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, అన్సర్టనిటీ అనేది కామన్ అయిపోయింది. డెత్ అనేది చాలా కామన్ అయిపోయింది. మనం డే టు డే న్యూస్లో చూస్తాం. ఈవెన్ ఎస్టర్డే కూడా చూసాం మనము, ఒక బస్ యాక్సిడెంట్ కావడం, ఫ్లైట్ యాక్సిడెంట్ కావడం. ఇలా జరుగుతున్నప్పుడు ఏంటంటే ఫ్యామిలీ అనేది రోడ్డున పడకుండా మీ టాటా ఏంటంటే ఒక మీ ఇంట్లో పెద్ద కొడుకులాగా ఒక బాధ్యతగా స్టాండ్ బై ఉంటుంది. సో ఎమోషనల్ లాస్ ఉన్నా కానీ ఫినాన్షియల్గా మీకు బర్డెన్ లేకుండా మీ అందరం నిల్చుంటాం. సో మీకు ఈ మిర్యాలగూడ మార్కెట్లో మీకు సపోర్ట్ చేయనీక నేను, నా పేరు బ్రాంచ్ మేనేజర్, నా తరపున నాకు seventy plus business associate leaders ఉన్నారు. అలాగనే లాస్ట్ టూ ఇయర్స్లో మనం almost nine hundred and fifty six ఏజెంట్స్ని recruit చేసామండి. So we had a huge base అండి. సో ఎవరికైతే ఇన్సూరెన్స్ గురించి అవగాహన కావాలి, ఎక్కడైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కావాలి అన్నా కానీ మీరు You can contact us అండి. మన బ్రాంచ్ వచ్చేసి హౌసింగ్ బోర్డ్లో ఉంది, ఫేమస్ బేకరీ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఎలాంటి లైఫ్లో జరగబోయే గ్యారంటీ ఈవెంట్స్కి తప్పకుండా టాటా the best solution ఇస్తుంది. గ్యారంటీ సొల్యూషన్స్ అంటే not only death అండి, లైక్ కిడ్స్ ఎడ్యుకేషన్ కానీ, కిడ్స్ మ్యారేజ్ కానీ, మన భవిష్యత్తులో రిటైర్మెంట్ రిటైర్మెంట్ ప్లాన్స్ కానీ, ఇలాంటి లైఫ్లో జరిగే ప్రతి గ్యారంటీ ఈవెంట్స్కి Tata is going to be a solution. Not only solution అంటే మీ ఇంట్లో ఒక పెద్ద కొడుకు అయితే ఎలా అయితే బాధ్యత తీసుకొని టైంకి మనీ అందించడం ఎలా చేస్తాడో, అలా మా ప్రతి ఒక్క అడ్వైజర్ కానీ, మా లీడర్ కానీ, మా స్టాఫ్ మెంబర్స్ కానీ will be there with all your అండి. So thank you, thank you so much for all.